టాలీవుడ్ మూవీ పాప్కార్న్తో సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అమ్మడు ఆ తర్వాత వరుస చిత్రాల్లో నటించారు. తన యాక్టింగ్తో అందరినీ మెప్పించారు. 3 ఏళ్ల క్రితం ఎరడా చిత్రంతో కోలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఏడాది తెలుగు సినీ ప్రియులకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ మూవీతో పలకరించారు సంయుక్త. ఇంకా బింబిసార హిట్తో తెలుగులో వరుస అవకాశాలు అందుకున్నారు. సర్ మూవీతో ఆమె కెరీర్ మలుపు తిరిగిందనే చెప్పాలి. అందులో తన నటనతో ఫిదా చేశారు. ఆ తర్వాత సాయి దుర్గతేజ్, విరూపాక్షితో కెరీర్లోనే the best హిట్ను అందుకున్నారు. అనంతరం డెవిల్లో నటించిన అనుకున్న స్థాయిలో హిట్ సాధించలేకపోయారు. అయితే సినిమాలతో బిజీగా ఉన్న సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు పర్సనల్తో పాటు కెరీర్ విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త పిక్స్ను పోస్ట్ చేస్తుంటారు. ఎక్కువగా చీరలో దిగిన ఫొటోస్ను షేర్ చేస్తుంటారు. ట్రెడిషనల్గా కనిపిస్తూనే మాయ చేస్తుంటారు. సింపుల్ అండ్ ప్లెయిన్ శారీస్లో ఎక్కువగా ఫోటోగా చేసి తన ఫ్యాన్స్కు ట్రీట్స్ ఇస్తుంటారు అమ్మడు. తాజాగా కొత్త పిక్స్ను షేర్ చేశారు. బెనారస్ చీరలో అందాలు ఆరబోశారు. హెయిర్ లీవ్ చేసుకుని రకరకాల పోజులు ఇచ్చారు. సింపుల్ మేకప్తో అందరినీ ఫ్లాట్ చేశారు. తన నవ్వు చూపుతో మైండ్ బ్లాక్ చేశారు. సంయుక్త పిక్స్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతుండగా ఫోటోలు చాలా బాగున్నాయని నెటిజన్లు చెప్తున్నారు. లైకులు కొడుతూ షేర్ చేస్తున్నారు. సో Gorgeous Sanyuktha madam G అంటూ కామెంట్లు పెడుతున్నారు.